అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండవ పీఆర్సీ డిఏ బిల్లులపై ముందుకు అడుగులు పడుతున్నాయా? ఉద్యోగ పెన్షనర్లకు న్యాయం చేకూర్చే విధంగా ప్రభుత్వం వారి యొక్క బెనిఫిట్స్ బకాయిలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి రెండో పీఆర్సీ వేగవంతంగా అమలు కావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి జీతాలే తప్ప బిల్లులు లేవు, ప్రభుత్వంపై వెంకటరమణారెడ్డి ఫైర్ అయ్యారు. సో ప్రభుత్వ ఉద్యోగుల పట్ల పట్ల నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుందని కామారెడ్డి ఎమ్మెల్యే బీజేపీ నేత వెంకటరమణారెడ్డి తీవ్ర విమర్శలు అయితే చేశారండి. ఉద్యోగుల సహకారం లేకుండా ఏ ప్రభుత్వం కూడా ముందుకు సాగలేదని వ్యాఖ్యానించడం జరిగింది. సో అలాగే ప్రస్తుత ఉద్యోగులకు నెల మొదటి తేదీన జీతాలు చెల్లించడం తప్ప వారికి ఇవ్వాల్సిన ఇతర బెనిఫిట్లు పూర్తిగా నిలిచిపోయాయని ఆరోపించారు. అంటే ప్రతి నెల ఒకటో తారీఖున జీతం అయితే క్రెడిట్ అవుతుంది, కానీ బిల్లులు మరియు పెండింగ్లో ఉన్నటువంటి ఇతర బకాయిలు కూడా చెల్లింపులు జరగట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. గతేడాది మార్చి నెల నుంచి ఇప్పటి వరకు సుమారు ఇరవై వేల ఐదు వందల మంది ఉద్యోగులు రిటైర్మెంట్ అయ్యారని, వారికి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెండింగ్ బిల్లులు ఇప్పటికీ చెల్లించడం లేదని తెలపడం జరిగింది. ఉద్యోగుల రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పడం జరిగింది. అలాగే ప్రయాణ భత్యం, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, దైనందిన భత్యం, డిఆర్ఎస్ అలవెన్స్, డిఏ గురించి ఎలాంటి చర్చ కూడా జరగడం లేదని, పీఆర్సీ అంశం పూర్తిగా పక్కన పడిపోయిందని వెంకటరమణారెడ్డి విమర్శించారు. యాక్చువల్గా రెండో పీఆర్సీకి సంబంధించి నివేదిక అయితే సిద్ధమైందండి. కమిటీ తమ యొక్క సిఫార్సుల మేరకు ఒక రిపోర్ట్ను కూడా రెడీ చేసింది. ప్రభుత్వం ఆ రిపోర్ట్ను తెప్పించుకుని దానికి అనుగుణంగా పీఆర్సీ పే స్కేల్స్ని ప్రకటించడం ఒకటే తరువాయి. మిగిలిన ప్రాసెస్ అంతా పీఆర్సీ గురించి క్లియర్ అయిపోయింది. సో ప్రభుత్వం ఎప్పుడు ఆహ్వానిస్తుంది, ఆ రిపోర్ట్ ఎప్పుడు తెప్పించుకుని ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ చేస్తుందా అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వం స్పష్టమైన విధానం విధానంతో ముందుకు రావాలని, పెండింగ్ బిల్లులు బెనిఫిట్లు వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక ఉద్యోగుల అసంతృప్తి పెరిగితే పరిపాలనపై తీవ్ర ప్రభావం చూపుతుందని, ప్రభుత్వ పనితీరుపై ప్రజల్లో నెగిటివ్ అభిప్రాయం ఏర్పడే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు న్యాయం చేయడమే ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత కావాలని ఆయన స్పష్టం చేయడం జరిగింది.